జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో SECI, solar energy corporation of India, సెకీతో government of India అనుబంధ సంస్థతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెన్యూబుల్ ఎనర్జీ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎంఓయు చేసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఒంటికాలతో లేసాడు. బయట మార్కెట్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి యూనిట్ ధర దొరుకుతూ ఉంటే ఒక స్కామ్కి తెరలీసే తెరతీశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఒంటికాలతో లేసిన ఈ పెద్ద మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక పుట్టగొడుగు లాంటి పుట్టుకొచ్చిన ఈ కంపెనీలతో నాలుగు రూపాయల అరవై పైసలకి ఏ రకంగా మీరు అగ్రిమెంట్ చేసుకుంటారని ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం. స్కామ్ కాదండి ఇది. మీరు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము, అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సంస్థ అయిన సెకీతో ఎంఓయు చేసుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో నాలుగు రూపాయల అరవై పైసలకి చేసుకోవడంలో మీ అంతరార్థం ఏంటి అని అడుగుతా ఉన్నా. అంటే ప్రజల సొమ్ముతో మరి ఏ బేసిస్లో వీరు చేస్తారనండి? అసలు బుద్ధున్నోడు ఎవడైనా చేస్తాడా? ఇప్పుడు సంవత్సరాలు గడుస్తున్నాయండి. సంవత్సరాలు గడిచేది ఇది గత రెండు సంవత్సరాల క్రితము, మూడు సంవత్సరాల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు అగ్రిమెంట్ చేసుకున్నారు సెకీతో. మరి అప్పుడు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు ఉంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు రూపాయి తొంభై తొమ్మిది పైసలకి బయట మార్కెట్లో దొరుకుతున్నప్పుడు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి ఎందుకు చేసుకున్నారు అని చెప్పి ప్రశ్నించిన ఇదే పెద్ద మనిషి ఇప్పుడు నాలుగు రూపాయలు అరవై పైసలు చేసుకోవడంలో అర్థం ఏంటి అని అడుగుతున్నా. ఒకటే క్వశ్చన్, దీని దగ్గర మీకు సమాధానం ఉంటే మీరు మాట్లాడండి. అంటే ఇప్పుడు వ్యాపారవేత్తలండి, వ్యాపారవేత్తలు ఏం చేస్తారనండి? ఇప్పుడు నేను వ్యాపారం చేస్తున్నాను అనుకో, జనరల్గా ఏం చేస్తారు? తక్కువ ధరకి కొనుగోలు చేస్తారు. ప్రభుత్వం కూడా ఇప్పుడు ప్రజా ప్రజల ప్రభుత్వం ఏం చేయాలనండి? తక్కువ ధరకి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసల కన్నా తక్కువ దొరికితే చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేసుకోవాలి, కానీ ఎక్కువకి ఎందుకు చేసుకుంటున్నారని అడుగుతున్నా. అంటే ఇది మీ తాలూకా ఈ కంపెనీలు మీ తాలూకా బినామీలు కాదా అని అడుగుతా ఉన్నా. అసలు ఎంత దారుణం అండి. ఆ రోజుల్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు న్యూస్ పేపర్లో వాళ్ళకి సంబంధించిన ఈనాడు, జూమ్ చేయమ్మ ఒకసారి చూ చూపిస్తాను మీకు, వాళ్ళకి సంబంధించిన ఈనాడు, వాళ్ళకి సంబంధించిన ఆంధ్రజ్యోతి, లేదా వాళ్ళ తాలూకా ఏ రకంగా తీసుకుని వచ్చి పేపర్లో రాయిపించారనండి. నిబంధనలు ఉల్లంఘించి రాయడం చూడండి, నిబంధనలను ఉల్లంఘించి అనుమతులు ఇచ్చేశారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానీ నుంచి లంచం అంట. మరి ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒప్పందం సెకీతో చేస్తే రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి చేశారు. ఈ చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయలు అరవై పైసలకి చేశారు. అంటే ఇంక మీ ఇది ఇది ఎంత పెద్ద స్కామ్ అని అడుగుతున్నా. అక్కడ ఏం జరగలేని దాన్ని మీరు ఇవాళ తీసుకొచ్చి చెప్తా ఉన్నారే. ఇక్కడ ఇంత దారుణంగా బయట మార్కెట్లో రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి దొరుకుతూ ఉంటే అప్పుడున్న ప్రభుత్వం జగన్ గారు చేసుకుంటే ఒంటికాలతో లేశారు. మరి దీన్ని ఏమనాలా అని అడుగుతున్నా. ప్రజలను ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.